అలాగే స్వర్ణమాల మేడం గారికి నా నమస్కారములు. అలాగే ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ఎంతో ఆత్మ జ్ఞానాన్ని, ధ్యాన శిక్షణను ఇస్తున్న బ్రహ్మర్షి thatavarthy raghavarao గారికి, అలాగే బ్రహ్మ విద్రేష్ట Rajyalakshmi అమ్మకు కూడా నా నమస్కారాలండి. ఇక్కడ పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ కూడా నా ధన్యవాదాలు, అలాగే నమస్కారములండి. ఇందులో ఎంతో మంది ఎంతో ఆత్మపరంగా ఎంతో ఎదిగిన వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. మీ అందరి ముందు మాట్లాడే అవకాశం నాకు ఈరోజు భగవంతుడి దయ వల్ల సార్ ద్వారా నాకు కల్పించబడిందండి. క్లాస్ అంటూ నేనేమీ ప్రిపేర్ అవ్వలేదు, సార్ మాట్లాడమన్నారు. ధ్యానంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కొన్ని సంఘటనలు అనేవి నేను మార్చుకున్నవి, లేదు నేను నేర్చుకున్నవి నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు నేను ధ్యాన మార్గంలోకి వచ్చింది 2.5 years back అండి. ఏవో యోగా క్లాసులు అంటూ చూస్తుంటే జూమ్ సెషన్లో, యూట్యూబ్లో అందులో ధ్యానం గురించి ఎవరో ఒక ఆమె చెప్తూ ఉన్నారు. అలాగే పత్రి గారివి కూడా, అంటే మనం ఏది ఓపెన్ చేస్తే అవే వస్తూ ఉంటాయి కాబట్టి యూట్యూబ్లో అట్లా వస్తూ ఉంటే ధ్యానం ఏంటంటే పత్రి గారు, పత్రి గారు అంటే ఈ పత్రి ఎవరు అంటూ చూస్తే పెద్ద ఆయన వచ్చారు. అంటే ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి బయట, అలాంటిదే ఇది కూడా. అంటే ఫేక్ బాబాలు ఉన్నారు, అందరూ ఉన్నారు, అట్లాంటిదేనేమో. కానీ ఆయనవి 2 వీడియోలు వినేటప్పటికీ నాకు అనిపించింది ఏదో చాలా కరెక్ట్గా ఉంది, కనెక్ట్ అయింది. ఎందుకు కనెక్ట్ అయిందో తెలియదు నాకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత నేను విన్నది ఏంటంటే శాకాహారం గురించి, ఎందుకు మాంసాహారం తినకూడదు అనేది విన్న తర్వాత నేను తినేదాన్ని. సో తినకూడదు అంటున్నాడు ఆయన. చెప్పిన ఒక బిట్ ఏంటంటే, నీ పిల్లల కోసం తింటే నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు ఎలా తింటున్నావు? కోళ్ళైనా చేపలైనా కోసుకొని ఏంటి ఎంత మాట అనేసాడు ఏంటి పెద్ద ఆయన? పిల్లల కోసం తిన్నామంటే అసలు అంటే తల్లిగా మనం ఒప్పుకోము కదా. నెక్స్ట్ డే అనిపించింది ఆయన అన్న దాంట్లో తప్పే ఉంది. నా పిల్లల గురించి అంటే నాకు ఎంత బాధ వచ్చింది, వేరే పిల్లలు నేను కోసి తిన్నప్పుడు వాటికి బాధ వస్తుంది కదా. అలా మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు అనుకున్నాను, ఛీ అదవది తింటే ఏమైంది, తినటం మానేస్తే పోద్ది. ఈ 1 వీక్లో జనవరి 31 ఏంటంటే ఆ రోజుతో మానేద్దాం, ఆ ఒక్కరోజు తిందాం అనుకున్నాను. అప్పుడు ఏంటంటే థర్స్డే తినేదాన్ని కాదు, ఆ 31st వచ్చి థర్స్డే వచ్చింది. సో అప్పుడు అనిపించింది 31st Thursday వచ్చింది అంటే ఇది తినొద్దు అని నాకు స్పష్టంగా చెప్తుంది, బలంగా చెప్తుంది, సో తినకూడదు ఇంకా అని మానేశాను. మానేసిన తర్వాత ఒక్కసారి మాత్రం ఒక ఎగ్ తినడం అయ్యింది. ఆ రోజు నేను ఎగ్ తిన్నప్పుడు తణుకులో ఒక క్లాస్ జరుగుతుంది, ఆ క్లాస్ మిస్ అవ్వడం జరిగింది. సో కనెక్టెడ్ ఏంటంటే నేను తినడం వల్ల క్లాస్ మిస్ అయిపోయానని ఒక లోపల నుంచి ఫీలింగ్, ఇది కూడా తినకూడదు, అది కూడా మానేశాను ఇంకా అక్కడి నుంచి. సో ఆ తర్వాత నాకు ధ్యానం ఎలా చేయాలో తెలియదు. కూర్చొని కళ్ళు మూసుకోవడం, కూర్చోవడం, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి కూర్చోవడం చేయటం అది చేసేదాన్ని. ఈలోగా ఇందాక చెప్పినట్టు అరుణశ్రీ మేడం గారు నాకు ఫోన్ నెంబర్ దొరికితే ఆమె ఒక 45 minutes సెషన్లో కూర్చోబెట్టారు. ధ్యానం చాలా బాగా కుదిరింది. కానీ నాకు అది సరిపోవడం లేదు. రోజు కావాలి నాకు, ఈ రోజు కాదు, రోజు కావాలి ధ్యానం, రోజు చేయాలి. నాకు నేను చేసుకోలేను. ఏం చేద్దామని అదే చూస్తూ ఉంటే సార్ నెంబర్ కనిపించింది. అలా నేను ఈ గ్రూప్లోకి రావడం అనేది జరిగింది నాకు. అక్కడి నుంచి అంటే నాకు సెషన్ ఎట్లా జరుగుతుంది, అది ప్యాటర్న్ ఏంటన్నది నాకు తెలియదు. ఆ రోజు ఫస్ట్ రోజు చూశాను, ఏంటో అందరూ కూర్చుంటున్నారు, ఎట్లా వెళ్తున్నారు, వస్తున్నారు, మాట్లాడుతున్నారు, అంతా బాగానే ఉంది. అక్కడి నుంచి ఇంకా సర్లే, నాకంటే ఆఫీస్ అయిపోయిన తర్వాత 5:30కి ఇంటికి వచ్చిన తర్వాత 5:30కి క్లాస్ స్టార్ట్ అవుతుంది. నేను 5:30 కాదు 6:30కి జాయిన్ అయ్యేదాన్ని. 1 or 2 hours ధ్యానం కుదిరినా కుదిరకపోయినా కూర్చోవటం, తర్వాత సార్ సందేశం వినడం చేసేదాన్ని. అలా అలవాటు అయింది. అది ఎలా అయిందంటే ఆ సెషన్ లేకపోతే ఉండలేని స్థితికి వచ్చేసింది కొన్ని రోజులకే నాకు. సో అట్లా వింటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఒక రోజు బ్రేక్ తీసుకున్నా కూడా లోపల నుంచి చాలా బాధ అనిపించేది. అది బ్రేక్ తీసుకున్నాను, ఏమవుతుంది ఏమవుతుంది, అక్కడ ఏదో చెప్పేస్తాను. నాకు సార్ చెప్పిన క్లాస్ కంటే కూడా తర్వాత సార్ ఎవరైనా అడిగిన క్వశ్చన్స్కి కానీ ఎవరైనా సరి చేస్తూ కానీ చెప్పినప్పుడు ఎన్నో పాయింట్స్ వచ్చేవి. దానికోసం ఏంటంటే అక్కడే కూర్చోవడంలో 11:30 12 కూడా అయిపోయేది నాకు. పడుకుని మళ్ళీ ప్రొద్దుట వెళ్ళాలి. కానీ అదేంటంటే ఎడిక్షన్ అయిపోయింది, వదిలి వెళ్ళలేను. ఆయన క్లాస్ ఆపరు, నేను వదిలి వెళ్ళలేను, అట్లానే జరిగేది. ఒకసారి సార్తో కూడా నేను చెప్పాను, నేను లేదులేమ్మా నువ్వు ఒకవేళ క్లాస్ విన్న తర్వాత కాసేపు ఉండి వెళ్ళిపో అన్నారు. సరే అన్నాను. 2 రోజులు చేశాను, మళ్ళీ మూడో రోజు నుంచి మళ్ళీ మామూలే. అంటే ఆ ఆత్మజ్ఞానం ఆయన చెప్పింది ఎంత బాగా నచ్చిందంటే నాకు అది వింటూ ఉంటే ఇంకా ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా నోట్స్ రాసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ టైంలోనే సార్ కో హోస్ట్గా ఇచ్చారు, చెప్పగలనా అనేది. ఇందాక అమ్మ అన్నారు ధైర్యం ఉండాలని. నాకు అక్కడ యుఎస్లోనే మాస్టర్స్ అన్నారు, చెప్పగలరు చెప్పండి. సో ఫస్ట్ క్లాస్ తీసుకున్నాను, నాకు తెలుసు అది ఎలా ఉంటుందో తెలుసు. తీసుకున్నాక ఫీడ్బ్యాక్ అనమాట, తెలుసున్న వాళ్ళకి కాల్ చేసి ఎట్లా చెప్పాను, చాలా బాగా చెప్పారు మేడం, ఇంకో ఈ పాయింట్ యాడ్ చేయండి, ఇట్లా సరి చేసుకోండి. అంటే మన ధ్యానుల దగ్గర నుంచి కూడా ఎంత కోఆపరేషన్ అంటే మనకి మన ఆత్మ ఎదుగుదలకి ప్రకృతి ఎలా సహకరిస్తుంది అనేది నాకు అప్పుడంత బలంగా తెలియలేదు, కానీ తర్వాత తర్వాత తెలిసింది అది ఎందుకు అంత బలంగా వాళ్ళందరూ నాకు చెప్పారు అనేది. నాకు చాలా భయం ఎక్కువ అండి, నలుగురితో మాట్లాడింది ఎప్పుడూ లేదు, ఈవెన్ జూమ్లో కానీ ఇంటర్వ్యూస్లో కానీ మాట్లాడింది ఎప్పుడూ లేదు. ఈ క్లాసుల వల్ల నాకు ధైర్యం అనేది అంటే మాట్లాడగలను. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నా కూడా నేను చెప్పగలిగే స్టేజ్కి వచ్చాను నేను. సో ఇది అంతా కూడా నాకు సార్ ఇచ్చిన ప్రోత్సాహం, మేడం ఇచ్చిన ప్రోత్సాహం. క్లాస్లో కూర్చున్నాము, పెద్ద పెద్ద వర్డ్స్ నేను ఉపయోగించి క్లాస్ చెప్పలేని పరిస్థితి కూడా ఉండేది. దాన్ని బాగా ప్రిపేర్ అయ్యేదాన్ని. కానీ ఆ టైంలో ఏంటంటే నేను చూసి చెప్పడమే చేస్తాను, మధ్య మధ్యలో చూసుకునే నేను చెప్తాను. అంటే ఒక టెన్షన్ ఉండేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత టెన్షన్ ఒకటి, రెండోది నాకు విపరీతమైన భయం ఏంటంటే పిల్లలు ఏమైపోతారు, వాళ్ళకి ఏమైనా ఏమవుతుంది, తల్లిదండ్రులుగా ఆబ్వియస్ కదండి. క్లాసులు చెప్పేటప్పుడు సార్ అన్నారు, ప్రణాళిక వేసుకుని మనం వస్తాము, దాని ప్రణాళిక ప్రకారం మనం బ్రతుకుతాము అంటే ఓకే, ప్రణాళిక ప్రకారం నేను వచ్చాను, అందుకే నేను టెన్షన్ పడుతున్నాను అనుకున్నాను. తర్వాత చెప్పింది ఏంటంటే వాళ్ళు కూడా ప్రణాళిక వేసుకుని వచ్చారు, వాళ్ళకి వాళ్ళ ప్రణాళిక ఉంటుంది, ఆ రకంగా వాళ్ళు బ్రతుకుతారు. అంటే వాళ్ళు ఒకవేళ సపోజ్ ఏదన్నా ఒక సబ్జెక్ట్లో తక్కువైందంటే వాళ్ళు దాని నుంచి అక్కడి నుంచి నేర్చుకుంటారు. అది రియలైజ్ అవ్వడానికి నాకు కొంచెం టైం పట్టింది. రియలైజ్ అయిన తర్వాత పిల్లలతో అదే వేలో ఆయన చెప్పింది ఏంటంటే, పిల్లలు డౌన్ ఫాల్ అవుతున్నప్పుడు తల్లిదండ్రులుగా మనం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే నేరో ఏంటి, వాళ్ళు ప్రణాళిక ప్రకారం వాళ్ళు బ్రతుకుతున్నారు, నీ ప్రణాళిక ప్రకారం నువ్వు బ్రతుకుతున్నావు, వాళ్ళు తప్పు చేసినప్పుడు మనం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. అంటే ఈ దేన్ని ఎలా విడదీసి చెప్పుకోవాలి, ఎలా చేయాలనేది నాకు స్టార్టింగ్లో అర్థం కాలేదు. కానీ తర్వాత తర్వాత సర్క్లెస్లు విన్నప్పుడు దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలనేది నాకు అర్థమైంది. దాని ప్రకారం ఇప్పుడు పిల్లల విషయంలో కూడా గట్టిగా ఉండకుండా వాళ్ళకి చెప్తున్నాం. అంటే ఇవన్నీ ఏంటంటే ఆధ్యాత్మికంలోకి వచ్చి నేర్చుకున్నా కూడా ప్రాపంచికంలో కూడా నాకు ఏ రకంగా సహకరించింది అది ఒకటైతే, రెండోది జూమ్, అక్కడ జూమ్ నుంచి క్లాసులు చెప్పేవాళ్ళం మేము. ఎప్పుడైనా స్టార్టింగ్లో అయితే ఎవ్రీ వీక్ మేమే చెప్పేవాళ్ళం, తర్వాత తర్వాత first week and last week చెప్తూ ఉన్నాం. ఆ చెప్పేటప్పుడు కూడా అవకాశం వచ్చేది, ఇక్కడ కోహోస్ట్గా చేసినప్పుడు కూడా అవకాశం వచ్చేది అప్పుడప్పుడు మాకు. ఆ చెప్పినప్పుడు ఏంటంటే చాలా క్లాసులు అంటే బుక్లో చదివిందే చెప్పడం, అదే చెప్పగలగడం. అంటే 10 పాయింట్స్ అవుతాయి, 2 పాయింట్లు 3 పాయింట్లు చెప్పేసి ఇంకక్కడి నుంచి వచ్చేది కాదు సబ్జెక్ట్ నాకైతే. సార్ చెప్పారు, అది ఎవరికైనా చెప్తూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటుంది, ఇంకా మీకు వస్తూ ఉంటుంది, బాగా చెప్పగలుగుతారు. సో అలా ప్రాక్టీస్ చేయగా చేయగా కాస్త కూస్త ధైర్యం వచ్చి ఇప్పుడు కొంచెం చెప్పగలుగుతున్నాం. ఈ ధ్యానంలోకి వచ్చామంటే ఇప్పుడు సార్ thatavarthy గారి వల్ల, అంటే నేను స్టార్టింగ్లో అనుకునేదాన్ని ఆయన అందరినీ కోపడుతున్నాడు ఈయన, అలా కోపడకుండా ఉంటే ఎంతో మంది వచ్చి ఇంకా నేర్చుకుంటారు కదా, వాళ్ళందరూ నష్టపోతున్నారంటే కోపడడం వల్ల ఎక్కువ మంది రావట్లేదనే భావన నాకు చాలా ఛానళ్ళు ఉంది అది. కానీ తర్వాత అర్థమైంది ఏంటంటే ఆయన గట్టిగా కోపడినప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఉంటారు.
ఎవరైతే ఉండగలుగుతారో అక్కడ వాళ్ళే ఉంటారు అనేది నాకు తర్వాత అర్థమైంది. సో అంటే వాళ్ళు అంత ఎదిగిన ఆత్మలే ఇక్కడ ఉంటారు అనేది, ఇక్కడికి వస్తారు అనేది కూడా నాకు తర్వాత అర్థమైంది. కానీ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి అంటే నాకు స్టార్టింగ్లో చాలా క్వశ్చన్స్ ఏంటంటే హండ్రెడ్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉండేవి. ఆత్మ ఎందుకు వస్తుంది, ఎందుకు వెళ్తుంది, ఇవన్నీ. నాకు దానికి ఆన్సర్స్ ఎట్లా దొరికినాయి అంటే, సార్ 1 మంత్ నుంచి 2 మంత్స్ క్లాసెస్ కంటిన్యూగా వినడంలో ఆయన ఎవరెవరు అందరికీ చెప్పే ఆన్సర్స్ ద్వారా నా క్వశ్చన్స్కి చాలా వరకు క్లియర్ అయిపోయినాయి ఆన్సర్స్. అంటే మనం అడగక్కర్లేదు క్వశ్చన్. ఈ జూమ్లో ఉన్నది ఏంటంటే దేన్ని ఊహించుకోమంటూ ఉండదు, లేదా మీరు ఏదైనా పెట్టుకోండి, సంకల్పం పెట్టుకోండి, దానికోసం ప్రయత్నించండి, లేదు ఏదైనా నొప్పి వచ్చిందంటే అక్కడికి శక్తిని ప్రసరించి అదంతా క్లియర్ అయిపోయేలాగా చూసుకోండి. ఇవన్నీ మా వర్డ్స్ విన్నాం, కానీ అదేమీ లేదు. ఇదే అంటే ప్యూర్ ఆత్మజ్ఞానం గురించే చెప్పేవారు సార్, ఎవరిని అనుభవాలు వాటి గురించి మాట్లాడినిచ్చేవారు కాదు. ఇప్పుడు ఎప్పుడైనా బయట అది వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఆత్మజ్ఞానం నేర్చుకోవడానికి, ఆత్మ ఎదుగుదలకి మనం వచ్చాం, ఇవన్నీ చెప్పే పక్కదారులు పట్టిస్తున్నారు. అది చెప్పేవాళ్ళకి మంచిది కాదు, ఆ విన్న వాళ్ళు కూడా వాళ్ళు ఎదగకుండా ఉండిపోతున్నారు. అది ఇప్పుడు చాలా బాధ. మాకు అక్కడ కూడా ఇదే జరుగుతూ ఉంది అక్కడక్కడ క్లాసులు. కానీ అనుకోకుండా ఒకసారి దొరికారు, ఆయన చెప్తున్నారు ఆ జూమ్ క్లాసుల్లోని ఆయన క్లాసెస్ చెప్తున్నారు, సర్ చెప్పే జ్ఞానం లాగానే చెప్తున్నారు. కానీ ఇంకొంత మనకి ఇది అవ్వాలని సర్ బుక్స్ అవి నేను షేర్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నది ఏముందంటే ధైర్యము అన్నిటితో పాటు అందరినీ సమానంగా ఎలా చూడాలి అనేది కూడా, అంటే పూర్తిగా వచ్చేసింది అంటే కాదు, అది అలవాటు చేసుకుంటూ ఉన్నాము. ప్రాపంచికంలోకి వెళ్ళినప్పుడు మర్చిపోతాం, మళ్ళీ ఆ మర్చిపోయినప్పుడు అంటే క్లాసులు రోజు వినాలా అంటే వినడం ద్వారా ఏంటంటే కొన్నాళ్ళకి మనకి అది కరెక్టే, అది స్థితమైపోతుంది లోపల, అది ప్రాక్టీస్గా అయిపోతుంది. అంటే మనం అలవాటు చేసుకుని దాన్ని ఆచరించడం మొదలు పెడతాము. రెండు, అమ్మ ఎప్పుడూ చెప్తారు విచారణ విచారణ విచారణ, ఏం జరిగినా ఎందుకు విచారణ చేసుకోవాలి. సరే విచారణ చేసుకోమన్నారు, ఏమైంది? ఇందాకే ఒక ఇన్సిడెంట్ చెప్పాను, ఆఫీస్లో ఒక ప్రాబ్లం వచ్చింది. సార్ చెప్పారు, ఎందుకు బాధపడతావు, లాస్ట్ జన్మలో నీవు ఏదన్నా చేసావా, లేదు అది దేనికన్నా నేర్చుకోవడానికి వచ్చిందా అని. కానీ సార్ చెప్పింది ఏంటంటే ఆ సంఘటన గురించి కొన్ని పదాలు రాసుకోమను, కొన్ని వాక్యాలు రాయమన్నారు. రాయడం స్టార్ట్ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే నాకు కొంత ఇగో ఉంది, ఆ ఇగో వల్ల ఆ పరిస్థితిని నేను అంగీకరించలేకపోయాను అని అనిపించింది. అది ఎంతవరకు కరెక్టో తెలియదు. ఇగో అంటే నన్ను ఎందుకు అనాలి అంటే కరెక్ట్గా ఉన్నప్పుడు నన్ను ఎందుకు అనాలి అని. కానీ అక్కడ నేను ధ్యాన మార్గంలో ఉన్నాను కాబట్టి అన్నా కూడా వాళ్ళు అజ్ఞానంలో అన్నారు, నేను దీన్ని పట్టించుకోకూడదు అనేది నేను ఇక్కడ నేర్చుకున్నాను, కానీ దాన్ని అక్కడ అప్లై చేయలేకపోయాను. సో అక్కడ నేను ఇగో అనుకోవాలా, గర్వం అనుకోవాలా? ఆ రాయడం మొదలు పెట్టిన తర్వాత అసలు నాకేముంది అని నేను ఒకసారి విచారణ చేసుకుంటే నాకు అప్పుడు అర్థమైంది అది. సో అట్లాంటి సంఘటనలు ఎప్పుడైనా జరిగినా కూడా మనం ధ్యాన మార్గంలోకి వచ్చాం కాబట్టి విచారణ చేసుకోగలుగుతాము. కాబట్టి ఏ సంఘటన వచ్చినా కూడా మనకి గత జన్మల వల్ల కూడా, మనం చేసిన కర్మల వల్ల కూడా వస్తాయని సరే అన్నారు. ఓకే, ఒకసారి చెప్పారు ఆయన, నీ అకౌంట్లో ఒక 100 200 ఉన్నాయి, కర్మలు ఉన్నప్పుడు ఒకటి క్లియర్ అయిందంటే నీకు మిగిలినవి ఉంటాయి. ఇప్పుడు ఏది వచ్చిన ప్రాబ్లము ఆ దృష్టితో చూడడం అనేది స్టార్ట్ అయింది. అలాంటి పూర్తిగానే నేను అనట్లేదు, అది అలవాటు అవుతూ ఉంది. 2.5 years అయింది, చాలా వరకు మార్చుకుంటున్నాము, ఇంకా మార్చుకోవాల్సింది చాలా వరకు ఉంది. కానీ ఏమన్నా వచ్చినా కూడా టెన్షన్ పడిపోయి దాని గురించి భయపడడం అనేది అవి కూడా చాలా వరకు తగ్గడం అనేది జరిగింది. ఈ క్లాసెస్కి నేను నెక్స్ట్ వీక్ రావాలి. యాక్చువల్లీ నెక్స్ట్ వీక్ రావాలంటే 1, 2, 3 తారీఖులు క్లాసులు జరుగుతాయి కాబట్టి 1 వీక్ ముందే వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మాకు లేనిది మీ అందరికీ ఉన్న అదృష్టం ఏంటంటే, క్లాస్ జరిగినప్పుడు ఇక్కడికి 3 రోజులు వస్తున్నారు, కూర్చొని ధ్యానం చేస్తున్నారు, బాగా కుదురుతుంది. వచ్చిన తర్వాత చూసాను, నాకు చాలా బాగా ధ్యానం కుదురుతుంది. ఒక 3 months నుంచి నాకు ధ్యానం అనేది కుదరక నేను కొంచెం వెనక్కి వెళ్తున్నట్టు అనిపించింది. సార్ కూడా చెప్పారు, నీ ధ్యానం తగ్గింది నీకు అని. ఆ రోజు అనుకున్నాను, ధ్యానం తగ్గింది, నేను భీమవరం వెళ్తే బాగుండే, భీమవరం దగ్గర ఉంటే బాగుండే, జస్ట్ అట్లా వెళ్ళి వచ్చేసేలా ఉంటే నేను ప్రతి నెల వెళ్తాను కదా అని అనుకోకుండా ఏమో అవకాశం వచ్చి, అనుకోని పిలుపు ఒకటి వచ్చింది ఇక్కడి నుంచి. దాన్ని నేను ఇలా యూటిలైజ్ చేసుకుందామని నేను లీవ్ తీసుకొని రావడం జరిగింది. అఫ్కోర్స్ ఆఫీస్లో ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, అది కాదు నాకు కావాల్సింది ఇది అని నేను గట్టిగా పట్టుకుని రావడం జరిగింది. ఇక్కడ నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే అండి, మీకు అందరికీ ఉన్న అదృష్టం ఏంటంటే ప్రతి నెల 3 రోజులు చాలా ధ్యానం చేస్తున్నారు, ఇక్కడ గంటలు గంటలు కూర్చుంటున్నారు. మాకు అక్కడ సమస్య ఏంటంటే అన్నీ మేమే చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి, రావాలి, ప్రతిదీ మేము చేసుకుంటాం, ఉండే టైం అనేది ఉండదు. ఇలా ఎవరైనా శుభ్రంగా వచ్చి ధ్యానం ఒకటి చేసుకోండి అంటే రెక్కలు కట్టుకుని వాలిపోతాం, మాకు అది లేదు. దయచేసి దీన్ని ఉపయోగించుకోండి అందరూ కూడా. ఎందుకంటే ఈ అవకాశం అందరికీ రాదు. అంటే కొంత అందరికీ ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కాదనట్లేదు. ఇది మన ఆత్మ ఎదుగుదల కోసం, మన కోసం మనము స్పెండ్ చేసుకునే టైము. సార్ చెప్పారు, దీనికోసం మనం ఏదైతే స్పెండ్ చేసుకున్నామో ఆ టైంని మనం ఉపయోగించుకున్నట్టు మన జీవితంలో, ప్రాపంచికంలోనూ వేరే వేరే వాటి కోసం మనము ప్రతి సమయాన్ని, ప్రతి నిమిషాన్ని ఉపయోగిస్తాము. కానీ ఈ ధ్యానం జ్ఞానం గురించి మనము ఎన్ని నిమిషాలైతే మనం ఉపయోగించుకున్నామో అది మన ఆత్మ ఎదుగుదలకి మనం ఉపయోగించుకున్నట్లు అని సార్ చెప్పారు. సో ఈ మార్గంలో ఉన్నాం కాబట్టి యాజ్ మచ్ యాజ్ మనకి ఏంటంటే ఏ టైం ఉన్నా కూడా దీంట్లో ఉపయోగించుకోవాలని నేను అనుకున్నాను, దానికే ట్రై చేస్తున్నాను.
సో ఆ తర్వాత ఏంటంటే మీకు జూమ్, మాకంటే జూమ్ అనేది చాలా అదృష్టం అని చెప్పాలి. మీకు కాదు, మాకు యుఎస్లో ఉన్న వాళ్ళకి. సార్ అక్కడ దొరకరు మాకు, మీకు ఇక్కడ దొరుకుతారు. ఆయన క్లాస్ పెడితే రోజు వస్తారు మీరు. ఆ జూమ్ అనేది యుఎస్లో ఆయన రత్నాలు వజ్రాలు అన్ని మమ్మల్ని అంటారు, కానీ అది అదృష్టం మాకు. ఏంటంటే ఇందాకన్నారు భగవంతుని కృప లేనిదే గురు కృప దొరకదు అని. ఏనాడో మేము బాగా మంచి చేసుకున్నాం అనుకుంటున్నాం, ఆ గురు కృప ఆ భగవంతుడి దయ వల్ల మాకు దొరికింది. సో మేము ఆ మంచి, కాకపోతే గురువు కృప దొరికింది అంటే Sadhguru అనేవాళ్ళు దొరకడం అనేది మెయిన్ అండి. మనకి గురువులు దొరుకుతారు, సద్గురువులు దొరకాలి. అందులోని ఒక గురువు కాదు, గురు దంపతులు దొరికారు మనకి. ఇద్దరూ కూడా ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్నారు, ఇద్దరూ కూడా సరైన మార్గంలోనే పెడుతున్నారు. అది మన అదృష్టం. ఒక రకంగా చెప్పాలంటే అదంతా మన అదృష్టం, మనందరం చేసుకుని వచ్చింది అది. సో ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే అండి, నేను నేర్చుకున్నాను, అలా ఇంకా ముందుకు వెళ్ళాలి. ఏ అవకాశాన్ని మనము సరుదు నుంచి ఏది నేర్చుకోవాలన్నా దాన్ని వదులుకోవద్దండి ఎవరం కూడా. ఆ సారు అది మొన్న వచ్చినప్పుడు మాట్లాడాము మేము, చెప్పాను కదా ఇందాక, సరే అండి ఒక 1-2 మంత్స్ ఉన్నానంటే నేను ఈ క్లాస్ వదలను అని అన్నాను. ఆయన ఎంత బలంగా అంటే 1, 2, 3 తారీఖులు ఇక్కడ జరగాలి, మీకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదు, అక్కడి నుంచి చెప్పండి క్లాస్ అంటే లేదు నేను ఇక్కడ ఉండాలి అని అన్నారు ఆయన. సో 3 వీక్స్ సార్ వస్తారు, మళ్ళీ మీ అందరి దగ్గరికి మళ్ళీ వచ్చేస్తానని అంటున్నారు ఆయన. సో అవైనా మేము ఉపయోగించుకుంటాము అక్కడ ఉన్నంతసేపు. రవి సార్ చెప్తున్నారు, ఆయన ఉన్నంతసేపు ఎంత సమయం మీరు వీలైతే అంత సమయం సార్ కూడా తిరగండి, గురువుతో ఉన్నది అందరికీ దొరకదు, అది దొరికిన సమయాన్ని ఉపయోగించుకోండి అని చెప్తున్నారు. దానికే మేము ట్రై చేస్తాము. ఇంకోటి ఏంటంటే సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, అంటే అవసరాలకి పరిమితం అవ్వండి, సేవ అనేది చేయాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు సార్. స్టార్టింగ్లో అనుకునే వాళ్ళం ఏంటంటే ఎవరికైనా ఏదైనా సాయం చేస్తే పిల్లలకి కలిసి వస్తుంది అట్లాగ అనుకునేవాళ్ళం. ఇందులోకి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే సత్కర్మలు అంటే ఎలా చేయాలి, మనం ఏది చేస్తే సత్కర్మ అనేది, అంటే దేన్ని ఆశించకూడదు అని చెప్తున్నారు. సాధారణంగా ఎవరికైనా ఏదైనా చేసామంటే పర్వాలేదు ఇప్పుడు అది వెనక్కి వస్తుందిలే అనుకుంటాం. అది కాదు, సత్కర్మలు చేయాలన్నారు. అదొకటి నాకు చాలా నచ్చిందండి. నేను నేర్చుకున్నది అది, సత్కర్మలు చేయాలి అనేది నేను నేర్చుకున్నాను. ఎందుకంటే అది మన ఆత్మ ఎదుగుదలకే కాబట్టి సత్కర్మలే చేయాలి అనేది. సో అంటే ఏవో చేసేస్తున్నాను అంటే కాదు, కానీ కొంత కొంత నేర్చుకుంటున్నాను, ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతాను నేను తప్పకుండానే. అలాగే ప్రతి విషయం కూడా సార్ చెప్పే ఏ విషయం కూడా నాకు ఒక శ్రీరామ రక్షేనండి. చెప్పాలంటే ఆయన చెప్పేది ఏదైనా కూడా నేను విని ఆచరిస్తాను 100%. అది దాంట్లో ఏమి ఇది ఉండదు.
ఏది నాకు అవసరం అంటే నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏం చేయాలి అన్నప్పుడు కూడా ఆయన ఏది సూచిస్తే అది నేను చేస్తాను తప్పకుండానే. ఎక్కువగా జూమ్లో చెప్పే సలహాలు, ఆయన చెప్పే ఎన్నో సూచనలు ఉంటాయి కదండి, అవి చాలా బాగా పనిచేస్తాయి నాకైతే. నేను చాలా వరకు తీసుకుంటాను వాటిని. ఎవరినైనా తిట్టారనుకో, తిట్టారంటాం కాదండి, తిట్టారు తిట్టారు స్టార్టింగ్లో నేనన్ను తిడుతున్నాడు ఈయన అని, కానీ తిట్టడం కాదు, సరి చేస్తున్నారు అనే దాన్ని తెలుసుకోవడానికి కూడా నాకు టైం పట్టింది. ఆయన సరి చేస్తున్నారు. ఆ సరి చేసినప్పుడు ఒక మాస్టర్ని ఏదన్నా సరి చేస్తున్నారు అంటే ఆయనకి కాదండి, మొత్తం అందరికీ, అది మనలో అందరికీ కూడా దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్న వాళ్ళందరం కూడా దాని నుంచి నేర్చుకోవాలనేది నాకు అర్థమైందండి. ఇంకా నేను చెప్పదలుచుకునేది ఒకటేనండి, ఏదైనా మీకు ఒక గొప్ప అవకాశం ఉంది ఇక్కడ 1, 2, 3 తారీఖులు, అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే మేము వచ్చినప్పుడు కూడా మేము వస్తాము. అలాగే సారికి ప్రత్యేకంగా thanks చెప్తున్నాను సార్ మీకు, ఎందుకంటే సద్గురువులు ఒక గొప్ప జ్ఞానం చెప్పే మీ దగ్గరికి మేము రావడం అనేది మా అదృష్టం సార్. మేము అక్కడ ఉన్నాము, మాకు అసలు గురువులు ఇక్కడ ఇలా జరుగుతుంది, క్లాసులు జరుగుతున్నాయి అన్న వివరం కూడా మాకు తెలియదు. మేడం చెప్పారు క్లాసులకు వచ్చాక, మీరు ఏంటంటే ఫోన్లో ఇలా చూస్తారు, మీకు ఎంతవరకు తెలుస్తుంది, ఈ చుట్టూ అంతా ఉంది, మీకు అదంతా తెలియదు. మీరు ఏదైతే జూమ్లో చూస్తున్నారో అదే అనుకుంటున్నారు. కానీ బయటకు వెళ్ళామంటే ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, వాటన్నిటిలోకి లీనమైపోకుండా మనం ఈ మార్గంలో ఉన్నాం కాబట్టి వాటన్నింటి నుంచి డిటాచ్ అయ్యి బయటికి రావాలనేది మేడం చెప్పారు. కానీ ఇప్పుడు నేను బయటికి వెళ్తుంటే నాకు అర్థం అవుతుందండి, అంటే రకరకాల ధ్యానాలు జరుగుతున్నాయి బయట, రకరకాల సంకల్పాలు ఉన్నాయి. ఇవన్నీ కాదు, ఇవన్నీ కరెక్ట్ కాదు, కరెక్ట్ అయింది ఏది అన్నా ఉంది, ఆ ధ్యానం ఏదైనా జరుగుతుంది, జ్ఞానం ఏదైనా తెలుస్తుంది అంటే మన గ్రూప్ ఒకటేనండి, మన సార్ దగ్గర మేడం దగ్గర మాత్రమే. సో అలాగే యుఎస్లో కూడా మేము స్ప్రెడ్ చేస్తున్నాం సార్, జూమ్ లింక్, బుక్స్ అన్నీ కూడా మేము స్ప్రెడ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది సరికి ఏదో పేరు తేవాలి, లేకపోతే మనకేదో ఇమేజ్ రావాలి, ఇది కాదండి. ఆయన చెప్పే ఆత్మజ్ఞానం అందరికీ అందాలనే ఉద్దేశం మాత్రమే మాకు అక్కడ. అందులో ఎవరు కొంత నేర్చుకున్నా వాళ్ళు ఆత్మ ఎదుగుదల వాళ్ళకి బాగుంటుంది, దాని ప్రకారం కూడా మనకి కూడా బాగుంటుంది. వాళ్ళు ఇంకొక నలుగురికి చెప్తారు, అదే ఉద్దేశం తప్ప ఏదో వాళ్ళకి చెప్తే మనకి సబ్స్క్రైబ్ చేయండి లేకపోతే మాకు ఈ వ్యూయర్స్ పెరుగుతారు ఈ విషయంలో కాదండి. సో ఏదైనా సరే చాలా thanks sir, ఎందుకంటే మిమ్మల్ని నేను గురువుగా ఎంచుకుని వచ్చాను, అలాగే మీరు ఒప్పుకుని నాకు ఆత్మ జ్ఞానాన్ని అందిస్తున్నారు సార్. సో ఈ విషయంలో మాత్రం ఎప్పుడు నేను రుణపడే ఉంటాను sir. Thank you very much sir.
ఏమన్నారంటే, మాకు అమెరికాలో ఉన్నాం కానీ అన్ని పనులే ఖాళీ ఉండదు అన్నాం. కానీ నువ్వు అమెరికాలో ఉన్నావు, మేము ఎవరు అమెరికాలో లేవు.
అలాగని కాదు సార్, ఇక్కడంటే మనకి కొన్ని పనులు మనం ఎవరికైనా పురమాయించి చేసుకునే అవకాశం ఉందండి. అక్కడ A to Z మేము చేసుకోవాలి. కానీ మాకు ప్రయారిటీ ఇది కాబట్టి ఇప్పుడు మేము దీని మీద ఇటే చూసుకుంటున్నామండి. నేను టైం ఎక్కువగా ఆత్మజ్ఞానానికే కేటాయించడానికి చూస్తున్నాను. ఆ ఉద్దేశంతో అన్నాను నేను. మీకు పనులు లేవని నేను అనడం లేదు, సారీ, మీకు పనులు లేవని కాదండి. అమెరికా లైఫ్ వేరే ఉంటుంది, మనకి ప్రతిదీ చేసుకోవాలి కంపల్సరీ. అంటే మనకి ఇక్కడ ఎవరైనా
లైఫ్ ఎలా ఉంటుందో మాకు తెలియదు, కానీ అమెరికాలో ఉన్నవాళ్ళు అదృష్టవంతులు అనుకుంటాం.
మీరు అనుకుంటారు, అది దానికి కూడా ఒప్పుకుంటాను సార్. ఎందుకంటే మాకు అస్తమానం వచ్చి డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండరు. ఒక స్కెడ్యూల్ ప్రకారం మాకు లైఫ్ జరిగిపోద్ది. సో మేము టైం పెట్టుకున్నామంటే ఆ టైంకి మేము ఉండగలుగుతాం. ఇక్కడ అలా కాదు, అన్ఎక్స్పెక్టెడ్ గెస్ట్స్ వస్తారు ఇంటికి, అన్ఎక్స్పెక్టెడ్ లైక్ విషయాలు ఉంటాయి. వాటికి వీళ్ళందరూ రియాక్ట్ అవ్వాల్సిందే, తప్పదు. మీకంటే మేము అదృష్టవంతులు, దానికి మాత్రం నేను ఒప్పుకుంటాను, కంపల్సరీ ఒప్పుకుంటాను నేను. అంటే మా లైఫ్ అంటే అన్ని పనులు మేము చేసుకున్నా కూడా మా స్కెడ్యూల్ అనేది మా చేతిలో ఉంటుంది అక్కడ 100%. ఇంకేం చెప్తారు సార్?
ఏమన్నా అడుగుతారా?